గన్నవరం నియోజకవర్గంలో నూతన సీసీ రోడ్లు ప్రారంభించిన గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు.
గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడపడమే లక్ష్యంగా పనిచేస్తున్నానని ప్రభుత్వ విప్ గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు పేర్కొన్నారు. నియోజకవర్గంలోని ఆత్కూరు గ్రామంలో డెబ్బై ఆరు లక్షల మేర నిధులతో రెండు సీసీ రోడ్ల నిర్మాణానికి మంగళవారం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రోడ్ల నిర్మాణానికి మహద్దశ వచ్చిందని అన్నారు. గ్రామాలతో పాటు జాతీయ రహదారులను కలుపుతూ అనుసంధానంగా రోడ్లను నిర్మిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి చిరుమామిళ్ల సూర్యనారాయణ ప్రసాద్, రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మూల్పూరి సాయి కళ్యాణి, గ్రామ టీడీపీ అధ్యక్షులు అట్లూరి రామ్ కిరణ్, ఉంగుటూరు మండల టీడీపీ అధ్యక్షులు ఆరుమళ్ల కృష్ణారెడ్డి, గ్రామ ప్రముఖులు అడుసుమిల్లి రంగాధామరావు, అడుసుమిల్లి రామబ్రహ్మం, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మేడేపల్లి రమ, బాపులపాడు మండల టీడీపీ కార్యదర్శి పుట్టా సురేష్, స్థానిక టీడీపీ నాయకులు లంకా నాని, వడ్లమూడి సుబ్బారావు, తాతినేని సృజన్ బాబు, నాగరాజు, కొండేటి వెంకటేశ్వరరావు, కుందేటి చంద్రశేఖర్, మాదాల శ్రీనివాసరావు, నక్కా ప్రసాద్, మండాది రవీంద్ర, కడగల శ్రీనివాసరావు, కారం విజయ్, బొప్పన భాస్కరరావు, యలమత్తి నిఖిల్, సొంగా జయరాజ్, షేక్ బాజీ షరీఫ్, కలపాక ఆశీర్వాదం, గంటా శ్రీను, సింగనపల్లి శివాజీ తదితరులు పాల్గొన్నారు.
రోజు ఉంగుటూరు మండలం ఆత్కూరు గ్రామంలో దాదాపు డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్ నిర్మాణానికి పెద్దలు సీఎం సెక్రటరీ గారైన రాజమౌళి గారి తండ్రి గారి
అన్నా ఈ బ్యాగ్
లేకపోతే
ఆధ్వర్యంలో భూమి పూజ చేయడం జరిగింది.
ఈ టెంట్ కింద దింపండి.
అలాగే గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈ నియోజకవర్గానికి ఈ నియోజకవర్గ ముద్దుబిడ్డ రాజమౌళి గారి
కనపట్లా కనపట్లేదు, పెట్టుకోండి, కిందకి పెట్టండి.
నువ్వు కర్మ
సేవలు కొనియాడదగినవి. అలాగే కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఎన్డీఏ సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఆ రోజున జయాంధ్ర ఉద్యమం జరిగినప్పుడు కానీ తర్వాత కానీ విశాఖ విశాఖ అనే విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్ర ఆంధ్రుల ఆత్మాభిమానానికి సంబంధించిన దాన్ని కాపాడటంలో అలాగే పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించడం కూడా మీడియా సోదరులకు తెలిసిన విషయం.
కలుపుతావు ఎందుకు నువ్వు?
అలాగే అమరావతికి నిధుల విషయంలో కానీ పోలవరం నిధుల విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ ప్రభుత్వం దేశం మొత్తం ఈ రాష్ట్రం వైపు చూసే పరిస్థితి. గతంలో పారిశ్రామికవేత్తలందరూ ఈ రాష్ట్రం నుంచి పారిపోయిన పరిస్థితి, పతనం అంచుకి గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని నెట్టేస్తే దీన్ని గాడిలో పెట్టే బాధ్యత ఎన్డీఏ సారథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ కలిసి తీసుకున్నారు. ఈ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా, అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు ఇచ్చిన హామీ మేరకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని తన శాఖ కాకపోయినప్పటికీ ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం అమెరికా వెళ్ళినా, ఇవాళ దావోస్ వెళ్ళినా, గత ప్రభుత్వంలో మీరు చూశారు దావోస్ వెళ్తే చలిగా ఉంటుందని అలాంటి వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. రాష్ట్రంలో పూర్తిగా ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంది. వాట్సాప్ కాల్ మాట్లాడే పరిస్థితి మానేసిన పరిస్థితి, మామూలు ఫోన్లు మాట్లాడే స్వేచ్ఛ ఈ రాష్ట్ర ప్రజలకి ఈ ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటి నుంచి వచ్చిందంటే ఏమాత్రం సందేహం లేదు. అది పోలీసు వాళ్ళైనా, రెవెన్యూ వాళ్ళైనా, సామాన్య ప్రజానీకమైనా గత ప్రభుత్వ హయాంలో వాట్సాప్ కాల్ మాట్లాడే పరిస్థితి వాస్తవం కాదని అడుగుతున్నాను. అలాగే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమ పథకాలు రెండు అమలు చేసే దిశగా ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నాం. రాబోయే కాలంలో ఇంకా అభివృద్ధి బాటలో ఎక్కడో అణగారిపోయిన స్థితిలోకి పడేసిన అగాధంలో పడేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. దాన్ని మళ్ళీ ఘాట్లో పెట్టే సత్తా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉందని చెప్పి రాష్ట్ర ప్రజలు నవ్వుతున్న భవిష్యత్తు దిశలో ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించి మైనస్ డిగ్రీస్ ఉండి నేను జూరిక్, దావోస్ ఇవన్నీ ఎప్పుడో ఒక ఇరవై పాతికేళ్ళ క్రితమే వెళ్ళిన పరిస్థితి. అట్లాంటి చలిలో మిగతా ముఖ్యమంత్రులు, పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మిగతా వచ్చిన నాయకులు స్వెటర్లు, కోట్లు వేసుకుంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాత్రం అదే రోజు ఉండే డ్రెస్తోనే అక్కడ ఉంటారంటే ఆయనకి రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తేవాలన్న ఉద్దేశం పట్ల ఆయన నిబద్ధతకు నిదర్శనంగా నేను భావిస్తున్నాను. అలాగే లోకేష్ బాబు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానంటే గన్నవరం నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో పదిహేను వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే నేను ఓటు అడగను వచ్చే ఎన్నికల్లో అని చెప్పాను గన్నవరం నియోజకవర్గంలో. మల్లవల్లిలో ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాదాపు ఇప్పటికే రెండు మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు ఉన్న పరిస్థితి. అశోక్ లేలాండ్ రాబోయే కాలంలో ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఓపెన్ అయ్యే పరిస్థితి ఉంది. దాని దాని ప్రారంభోత్సవం రాబోయే రెండు వారాల్లో జరిగే పరిస్థితి. అశోక్ లేలాండ్ కూడా రిక్రూట్మెంట్ చేస్తుంది. అలాగే నాలుగు వందల ఇరవై కంపెనీలకి పదహారున్నర లక్షలకి ఎకరం తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు పద్నాలుగు పంతొమ్మిది మధ్య కేటాయిస్తే దాన్ని గాలికి వదిలేసి ఎనభై తొమ్మిది లక్షలకి వైసీపీ ప్రభుత్వం పెంచితే ఇండస్ట్రీస్లు పారిపోయిన పరిస్థితి. అశోక్ లేలాండ్ని నేనే వెనక్కి తీసుకొచ్చానని ఈ ఈ నియోజకవర్గంలోని మీడియా సోదరులకు కానీ ఈ నియోజకవర్గంలోని ప్రజలకు కానీ తెలిసిన విషయం. అలాగే రాబోయే కాలంలో రెండు సంవత్సరాల లోపు కట్టకపోతే రియల్ ఎస్టేట్కి వాడతారు సార్, కొంతమంది ఇండస్ట్రీస్లు పరిశ్రమ స్థాపించకపోతే మన ఆశయం నెరవేరదని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన అలా కాదు, ఆరు మాసాల్లో మొదలు పెట్టాలి పని, పద్దెనిమిది మాసాల్లో కంప్లీట్ చేయకపోతే, ఇండస్ట్రీ పెట్టకపోతే ప్రభుత్వం భూమిని వెనక్కి తీసుకుంటుందని మూడు మాసాల క్రితం క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు పెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే పద్దెనిమిది మాసాల కాలంలో మల్లవల్లి మంచి పారిశ్రామిక కారిడార్గా అభివృద్ధి చెందుతుంది. నేను పదిహేను వేలు ఉద్యోగాలు ఇస్తానని నేను మాటిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు నేను పనిచేసిన దాన్ని దీనికి ఆయన స్ఫూర్తితో ఆయన అసెంబ్లీలో vision twenty forty seven document పెట్టినప్పుడు గన్నవరం నియోజకవర్గం మల్లవల్లి నుంచి ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తామని నా మీద నమ్మకంతో ఆయన సారథ్యంలో ఇస్తామని చెప్పి శాసనసభలో స్లైడ్ వేసిన పరిస్థితి. రాబోయే కాలంలో మల్లవల్లి ఒక ఐకాన్గా నిలవబోతుంది ఈ నియోజకవర్గానికి. అలాగే రాజమౌళి గారి సహకారంతో ఈ నియోజకవర్గం సర్వతోముఖ అభివృద్ధికి పనిచేస్తానని తెలియజేస్తూ, అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తానని ఎన్నికల ముందు చెప్పి ఇప్పుడు చెప్పా, గన్నవరం నియోజకవర్గాన్ని మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతానని చెప్పా. దానికి అనుగుణంగానే నిత్యం అధికారులతో సమీక్షలు చేయటం కానీ మాట్లాడటం కానీ తీసుకొచ్చే పరిస్థితి. ప్రభుత్వం దగ్గర ఉన్న నిధుల లేమి సమస్యను కూడా అధిగమిస్తూ ఏపీ కనెక్ట్ వాళ్ళని ఒక పన్నెండున్నర లక్షల రూపాయలు గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తే చాలా బాధాకరం ఉంది. గన్నవరం హెడ్ క్వార్టర్ ఉన్న సిహెచ్సి సెంటర్ని చూస్తే దాన్ని నిన్న ఆకస్మిక తనిఖీ కూడా చేసిన పరిస్థితి. కనీసం పేషెంట్లు బాగా పెరిగిన పరిస్థితి మనం వచ్చిన తర్వాత. గన్నవరంలో బ్లడ్ టెస్టులు ఫ్రీగా చెంచుల కాలనీలో కానీ సాల్పేటలో కానీ చేసిన పరిస్థితి, విఎన్పురం కాలనీ కూడా చేసిన పరిస్థితి. అలాగే ఎస్సీ కాలనీలో కానీ బిలో పవర్టీ లైన్ దారిద్ర్యరేఖ దిగువన ఉన్న వాళ్ళందరికీ ప్రభుత్వ సంక్షేమం అందాలి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో అందుకోసమే తెలియజేసే వాళ్ళకి ఇంటి దగ్గరికే బ్లడ్ టెస్టులు తీసుకోమని చెప్పిన పరిస్థితి. ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేయడానికి ఎండిఓను పది లక్షలు అడిగాను, అలాగే పంచాయతీని పదిహేను లక్షలు అడిగా. రాబోయే కాలంలో ప్రభుత్వం వద్ద నిధుల సమస్య ఉంది కాబట్టి దీన్ని హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చేయడానికి టైం పట్టేటట్టుగా ఉంది. ఒక రెండు సంవత్సరాల్లో పోయి సాధ్యమయ్యేటట్టుగా లేదు. నేనైతే పెట్టాను ప్రపోజల్, అది అవ్వకపోయినా ఏదైనా సిఎస్ఆర్ ఫండ్ తీసుకొచ్చి రెండు కోట్లు మూడు కోట్లు కనీసం రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చి గన్నవరం ప్రభుత్వ ఆసుపత్రిని రాబోయే ఆరు నెలల కాలంలో అభివృద్ధి చేసి తీరుతాం. ఓపీ రూములు లేని పరిస్థితి. అసలు ఏ ఏది చూసినా గన్నవరంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందని మన గర్వకారణంగా చెప్పుకునే గన్నవరం నియోజకవర్గంలో హైవే బారు సర్వాంగ సుందరంగా ఉండే ఈ నియోజకవర్గంలో కనీసం అధికారులతో మీటింగ్ పెడదామంటే రూరల్ మండలంలో కానీ, గన్నవరం మండలంలో కానీ, బాపుల మండలంలో కానీ, ఉంగుటూరు మండలంలో కానీ కనీసం కాన్ఫరెన్స్ రూమ్ కానీ గెస్ట్ హౌస్ కానీ లేని పరిస్థితి. ఇదే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఎయిర్పోర్ట్ ఎదురుగా ఆ రోజున అన్యాక్రాంతం చేద్దామని గత పాలకులు పదిహేను ఎకరాల భూమి నూట యాభై కోట్ల విలువైన భూమిని కాజేద్దామని పరిస్థితి మీకు కూడా జరిగింది. అది మీరు కూడా మీడియా కవర్ చేసిన పరిస్థితి. నేను కాపాడిన పదిహేను ఎకరాల భూమిలో ప్రభుత్వ భూమిలో పది ఎకరాల్లో హైటెక్స్ లాంటి కన్వెన్షన్ సెంటర్ తీసుకురాబోతున్నాం. ముఖ్యమంత్రి గారి ఫైల్ సర్క్యులేషన్ కూడా చేశారు. అది కృష్ణా జిల్లా కలెక్టర్ దగ్గర కూడా వచ్చింది. అలాగే రెండున్నర ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎదురుగా సీఎం గారు వచ్చినా, గవర్నర్ గారు వచ్చినా, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా వచ్చినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చినా కనీసం గెస్ట్ హౌస్ లేదు కాబట్టి అక్కడ మంచి అధునాతన సౌకర్యాలతో గెస్ట్ హౌస్ కూడా కట్టబోతున్నాం. అలాగే రోడ్ల అభివృద్ధి కానీ ఇవన్నీ సమాంతరంగా చేసుకుంటూ వెళ్తుంది ప్రభుత్వం. గతంలో ఏ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఎన్నో ప్రభుత్వాలు మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వచ్చినా రోడ్లు వేసింది. కానీ ఈ దిక్కుమాలిన పరిస్థితిని గత వైసీపీ ప్రభుత్వం మాకు గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని మాకు అప్పచెప్పి మేము రోడ్లు వేసే పరిస్థితి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రోడ్ల మీద గుంటలు పెట్టి వాళ్ళు వెళ్ళిపోతే ఆ గుంటలు పూడ్చే స్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం నెట్టిన పరిస్థితి. అలాగే దావోస్ వెళ్తే పెట్టుబడులు వస్తాయా రావా అనేది ఇప్పుడు వైసీపీ నేతలు మాట్లాడాలి. దావోస్ వాళ్ళ హయాంలో వాళ్ళు వెళ్ళినప్పుడు ఎన్ని పెట్టుబడులు వస్తాయి, గౌరవ ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు కానీ దావోస్ నుంచి వచ్చినప్పుడు ఎన్ని పెట్టుబడులు వస్తాయో మీడియా కూడా రెండు నాడు నేడు లాగా మీరు చూపించాల్సిన అవసరం ఉందని భావిస్తూ, ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయడానికి ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలకి ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో గన్నవరం నియోజకవర్గం నుంచి ముప్పై వేలు, నలభై వేలు, ఇరవై పదిహేను వేలు అయితే నేను గ్యారంటీకి ఇప్పిస్తానని చెప్పి అది ముప్పై వేలు నలభై వేలు ఎక్కువ శాతం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు యావరేజ్ చేసిన ఎక్కువ ఉద్యోగాలు గన్నవరం నుంచి కల్పించే దిశగా స్థానిక శాసనసభ్యుడిగా పనిచేసి ఈ నియోజకవర్గ యువ నిరుద్యోగ యువతకి వాళ్ళ భవిష్యత్తుకి పరిశ్రమలు తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. అలాగే పనిచేస్తా. రాబోయే కాలంలో గన్నవరాన్ని అభివృద్ధి దిశలో పరుగులు పెట్టిస్తాకి శాయశక్తులా ప్రయత్నం చేస్తా. దానికి మీ మీడియా మిత్రుల సహకారం కూడా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.